నమస్కారం అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు ధన్యవాదాలు. ఇప్పుడు మనం మరుగు మందు గురించి మాట్లాడుకుంటున్నామమ్మా. స్క్రీన్ మీద కనిపించే ఈ మొక్క పేరు అత్తి పత్తి అంటారమ్మా. అత్తి పత్తి అంటే ముట్టుకుంటే ముడిచిపోయే చెట్టు. ఇది చాలా చోట్ల కనిపిస్తుంది. దీని యొక్క కాయలు అదే ముళ్ళు గుచ్చుకునేటట్టు ఉంటుందమ్మా. ఇది మరుగు మందు తయారీలో చాలా చాలా ఉపయోగకరమైన మొక్క, చాలా పవర్ఫుల్ మొక్క అమ్మా ఇది. దీన్ని ఉపయోగించి మనం మరుగుమందును తయారు చేస్తాము. మరుగుమందు తయారీలో ఈ మొక్క యొక్క ఉపయోగము చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదొకటి మరల మాతంగి చెట్టు, ఇంకొకటి, ఇలా చెప్పుకుంటూ పోతే 7-8 రకాల చెట్ల మొక్కలు ఉంటాయమ్మా. ఇవి చాలా ఉపయోగకరంగాను అన్ని విధాలుగా ఉంటుంది. మన మరుగుమందు మనమే ఒరిజినల్ తయారు చేసి ఇస్తామమ్మా. ఒక్కసారి పెడితే చాలు. మనకి ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. 100కు 100% ఒక్కసారితో మీకు మీ వశం అయ్యేటట్టు చేసి పెడతాము. ఒక్కసారి మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా మా ఈ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మేము మీకు అన్ని రకాలుగా ఉపయోగకరంగానే చేసి ఇస్తాము. Thank you, ధన్యవాదాలు.